అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో మనము హీబ్రూ గురించి కొన్ని అమూల్యమైన విషయాలను నేర్చుకుందాం. మనము ఈ హీబ్రూ అక్షరాల కింద వచ్చే ఓవెల్స్ను మనము చూసి వాటి శబ్దాలను గుర్తుపట్టాలి. ఓవెల్స్ను జాగ్రత్తగా మనము చూసినట్లయితే వాటి అక్షరాల పేర్లు అలాగే కింద ఓవెల్స్ను మనము గుర్తించినట్లయితే ఆ శబ్దము కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ షిన్ అనే ఈ అక్షరం కింద ఏ శబ్దం ఉంది కాబట్టి దీన్ని షే అని పిలుస్తారు. షిన్, షే అని అర్థము. అలాగే నూన్, నూన్ కింద మనకు ఆ శబ్దము ఓవెల్ ఉంది. నూన్, నా, మనం తెలుగులో నా అని పిలుస్తాము. అలాగే ఖెత్, ఈ ఖెత్ అనే అక్షరం కింద ఓవెల్ ఆ శబ్దం ఓవెల్ ఉంది కాబట్టి ఖెత్ అనగా ఖా. అలాగే ఇంకను మనం చూసినట్లయితే లీ, మనం చూస్తే లామెట్ కింద ఈ శబ్ద ఈ శబ్దం వచ్చే డాట్, అలాగే పక్కన యోద్, లీ అని అర్థము. అలాగే రే, రేష్ అనగా రా అని, కింద ఏ శబ్దం ఉంది కాబట్టి దీన్ని రే అని పలకాలి, రే. అలాగే ఐన్, ఐన్ అనే దానికి శబ్దం ఉండదు. ఎప్పుడైతే కింద ఓవెల్ వస్తుందో అది శబ్దం చేస్తుంది. ఇప్పుడు ఆ శబ్దం ఉంది కాబట్టి ఆ. అలాగే మెమ్, మెమ్ అనగా మా అనే శబ్దం వస్తుంది. ఈ మెమ్ అనే అక్షరం కింద ఓవెల్, ఆ శబ్దం ఓవెల్ ఉంది కాబట్టి ఇది మా అనే. అలాగే ఇక్కడ మనం చూస్తే జైన్, జైన్ అనగా జ అనే శబ్దం వస్తుంది. దీని కింద ఉ అనే ఓవెల్ ఉంది కాబట్టి ఇది జ కొమ్మిస్తే జు అనే అర్థం వస్తుంది. అలాగే పే, పే అనే అక్షరం కింద ఆ శబ్దం ఓవెల్ ఉంది కాబట్టి పే అనగా పా, పా అని అర్థము. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే ఆలెఫ్, ఆలెఫ్ కింద శబ్దం అనేది ఉండదు. దీని కింద ఓవెల్ వచ్చినప్పుడు ఈ అనే శబ్దం, ఒక డాట్ ఉంటే ఈ అని పిలుస్తారు. అలాగే ఇక్కడ మనం చూస్తే బెత్, ఈ బెత్ అనే అక్షరం కింద బెత్కు బా అనే శబ్దం వస్తుంది. దీని కింద ఓవెల్ ఏ ఓవెల్ ఉంది కాబట్టి బే అనే శబ్దము చేస్తుంది. అలాగే తౌ, ఈ తౌ అనే అక్షరం కింద ఆ శబ్దం ఉంది, మైనస్ ఆకారంలో ఉంది కాబట్టి ఆ శబ్దము, తౌ అనగా తా అని అర్థము. కాబట్టి ఈ విధంగా మీరు హీబ్రూ అక్షరాల కింద ఓవెల్స్ని గుర్తుపట్టి వాటి శబ్దాలను మీరు జాగ్రత్తగా నేర్చుకున్నట్లయితే మీరు పదాలు ఈజీగా సులభంగా చదవగలుగుతారు. Behold your Bible Hebrew updates అని మన యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వారికి షేర్ చేయండి, ప్రతి వీడియోను లైక్ చేయండి, లైక్ చేయండి. అందరికీ వందనాలు. షాలోమ్.